వంటింట్లో ఆహార పదార్థాలు పాడైపోయి వాసన వస్తూ ఉంటే ఆ వాసన పోవడానికి ఈ చిట్కా. ఒక స్టీల్ గిన్నెలో వైట్ వెనిగర్ ఉంచి వంటింట్లో ఎక్కడైనా పెడితే కనుక దుర్వాసన అనేది రాకుండా ఉంటుంది. ఇప్పుడు మీకోసం కొన్ని వంటింటి చిట్కాలు. పూరీలు బాగా పొంగి క్రిస్పీగా ఉండాలి అంటే గోధుమ పిండితో పాటు కొద్దిగా బొంబాయి రవ్వ కూడా వేసి కలుపుకొని ఆ తర్వాత పూరీలు వేస్తే చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. salads కోసం మనం యాపిల్స్ కట్ చేసుకుంటూ ఉంటాం కదా, అయితే యాపిల్స్ కట్ చేసిన వెంటనే నల్లబడిపోతూ ఉంటాయి. అలా నల్లబడకుండా ఉండడానికి ఈ చిట్కా. నిమ్మరసాన్ని యాపిల్ ముక్కల పైన కనుక చల్లితే యాపిల్ ముక్కలు నల్లబడకుండా ఉంటాయి. ఇప్పుడు మీ అందరి కోసం కొన్ని బ్యూటీ టిప్స్. ముఖం పైన మొటిమలతో బాధపడే వారి కోసం ఈ చిట్కా. బంతిపూలని నీటిలో బాగా మరిగించి ఆ నీటిని ముఖానికి బాగా పట్టించండి. ఇలా చేస్తే ముఖంపై ఉన్న మొటిమలు త్వరగా మాయమైపోతాయి. ఇప్పుడు జిడ్డు చర్మంతో బాధపడే వారి కోసం ఈ చిట్కా. కొద్దిగా ఎగ్ వైట్స్, కీర దోసకాయ గుజ్జు, కొద్దిగా నిమ్మరసం, ఇంకా పుదీనా రసం, ఇవన్నిటిని బాగా మిక్స్ చేసి ముఖానికి పట్టించి పదిహేను నిమిషాల తర్వాత చన్నీటితో ముఖాన్ని వాష్ చేసేసేయండి. ఇలా చేస్తే ముఖంపై ఉన్న జిడ్డంతా తొలగిపోయి మీ స్కిన్ చాలా ఫ్రెష్గా గ్లో అవుతుంది.
మీ Abhiruchi.